చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం sir. Shri Gutha Sukhender Reddy, honourable chairman, T G Legislative Council, అలాగే శ్రీ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, honourable minister for irrigation and food ఆహ్వానిస్తున్నాం sir. అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ, అలాగే కమిషనర్ కలెక్టర్ నల్గొండ శ్రీమతి ఇలా త్రిపాఠి గారికి, అలాగే collector Suryapet, welcome sir. E N C.
Direct గా వాటితో టచ్లో ఉండండి. ఇరిగేషన్ ఇక్కడ మీరు మీరు తెలవడం లేరు. ఇప్పుడు ఈరోజు డిస్కస్ చేసిన ఇష్యూస్ కానీ మన ఉమ్మడి జిల్లాలో land acquisition, R and R and forest relentless గా ఫాలో అప్ చేసి తొందరగా ఇరిగేషన్ శాఖ పనులని వేగవంతం చేస్తూ, అదేవిధంగా ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో, ఏ కారణంగా పనులు డిలే అవుతున్నాయో అవన్నీ పరిశీలిస్తూ సమీక్ష చేస్తూ ముందుకు పోతున్న విషయం కూడా నేను మనం చేస్తున్నాం. మిత్రులారా, వేదిక మీద పెద్దలకి, అధికారులకి నేను మనం చేస్తున్నా, మన ప్రభుత్వం యొక్క ఇరిగేషన్ లో మన స్లోగన్ ఏంటంటే తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఏ విధంగా ఎక్కువ ఆయకట్టు తీసుకురాగలుగుతామో ఆ అన్ని పనులు చేపడుతున్నాము. నిస్సందేహంగా నిస్సందేహంగా ఒక విషయం తెలియజేస్తున్నాను. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఎక్కువ ఫోకస్ పెట్టి దక్షిణ తెలంగాణకి గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిన విషయం చాలా స్పష్టంగా అవపడుతుంది. అసలు ఇప్పుడు ఏ దేనికి పనికిరాకపోయినా కాళేశ్వరం ప్రాజెక్టులో గతంలో తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టింది. అదే తొంభై నాలుగు వేల కోట్లు వేరే ప్రాజెక్టులు పెడితే ఇప్పటి వరకు ప్రాణహిత చేవెళ్ల అయిపోయేది, ఎస్ఎల్బిసి అయిపోయేది, డిండి అయిపోయేది, దేవాదులు అయిపోయేది, పాలమూరు రంగారెడ్డి అయిపోయేది. అదే ఖర్చుతో, ఆ ఒక్క ఖర్చుతో ఇన్ని ప్రాజెక్టులు అయిపోయాయి. సీతారాం ప్రాజెక్ట్ అయిపోయేది. మరి డిజైన్ లోపమో, అసమర్థతలో, అవినీతితో ఏ విధంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టుకి వాళ్లే అన్న మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయిందో మనందరం గమనిస్తున్నాం. వాళ్ళ టైంలోనే డిజైన్ అయింది, వాళ్ళ టైంలోనే నిర్మించిండ్రు, వాళ్ళ టైంలోనే కూలిపోయింది. దానికి ఆ ప్రాజెక్టు పెట్టిన ఖర్చు, ఆ ఒక్క ఖర్చుతో ప్రాణహిత చేవెళ్ల అయిపోయింది, పాలమూరు రంగారెడ్డి అయిపోయింది, ఎస్ఎల్బిసి అయిపోయింది, డిండి అయిపోయింది, సీతారాం సాగర్ ప్రాజెక్ట్ అయిపోయింది, దేవాదులు అయిపోయింది. ఇన్ని ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేసి ఉదయ సముద్రం అయిపోయింది. అదే ఖర్చుతో ఇన్ని ప్రాజెక్టులు అయిపోతుంటే వీటిని నిర్లక్ష్యం చేసి దాని మీద ఫోకస్ చేసి తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రైతాంగానికి అన్యాయం జరిగిన విషయం కూడా యావత్ తెలంగాణ ప్రజలు, రైతులు గమనిస్తున్నారు.
ఒకరోజు సన్న బియ్యం పేరు బియ్యం పెట్టుకుంటారు. ప్రతిరోజు ప్రజా సమస్యలు ఆ శాఖల మీద ఏ విధంగా దీన్ని కంప్లీట్ చేయాలి, పెండింగ్ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు మన గవర్నమెంట్లో స్టార్ట్ చేసి పెండింగ్లో ఉండి అది పూర్తయితే కాంగ్రెస్ పేరు వస్తుంది, వెంకటరెడ్డి గారి పేరు వస్తుంది, టనల్ పూర్తయితే ఇంకో ప్రాజెక్ట్ పూర్తయితే ఇంకో పేరు వస్తుంది అని. మొదటి శత్రువు కాంగ్రెస్ పార్టీ అంట. తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. పదేళ్ళు ఫామ్ హౌస్లో పండుకుంది ఆయనే, లక్షల కోట్లు తిన్నది ఆయనే. అఫీషియల్ మీటింగ్లు అయినా సరే మా రఘురెడ్డి గారికి ఏంటంటే కొత్తగా ఎంపీ అయింది కావడం, ఎందుకంటే తప్పు మాట తప్పు మాట మాట్లాడినప్పుడు మనం కరెక్ట్ చేయాలి. ఒక పదహారు నెలలకి ఇంత ఉంటే పదేళ్ళు నేను ఎంత భరించిన నల్గొండ జిల్లాలో బ్రాహ్మణ పిల్లలు వంద కోట్లు ఇస్తే లక్ష ఎకరాల నీళ్ళు వస్తున్నాయి. ఇవాళ ముప్పై వేల ఎకరాల నీళ్ళు వచ్చినాయా? అప్పుడు మనం రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం కడితే కట్టడం అయిపోయింది, కూలిపోవడం అయిపోయింది. అందుకనే మనం తప్పకుండా తప్పు తప్పనాలే, కరెక్ట్ చేసినప్పుడు తెచ్చుకోవాలి. మధ్యలో ఒకసారి కేసీఆర్ రెండు మూడు సార్లు నేను కూడా పెట్టుకున్నాను. అందుకని మీ అందరూ కూడా ఇరిగేషన్ మినిస్టర్గా వారు, ఆర్ఎంబి మినిస్టర్గా ఇప్పటికే దాదాపు పదిహేడు వందల కోట్ల రూపాయలు మనం హైయెస్ట్ మన జిల్లాకు పెట్టడం జరిగింది. మిగిలిన అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో కూడా యామ్ ప్రాజెక్ట్ కింద మే ఎండింగ్లో ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కు వన్ ఫిఫ్టీ క్రోర్స్ పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని రోడ్డు ఐడెంటిఫై చేస్తున్నాం. జూన్లో జూన్ ఎండింగ్ టెండర్ పిలుస్తున్నాం. ప్రతి మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి జిల్లా హెడ్ క్వార్టర్ డబుల్ రోడ్ వేసే కార్యక్రమాన్ని కూడా మా డిపార్ట్మెంట్కి వెళ్ళి కూడా జూలై జూలైలో వర్క్ స్టార్ట్ చేయాలని నిర్ణయించడం జరిగింది. మరొకసారి ఆఫీసర్స్ అందరికీ, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అందరికీ అధికారులకు, పాత్రికేయులకు మేము చేసే అభివృద్ధిని సహకరిస్తూ తప్పకుండా మీరు కోరిన విధంగా మా పాలన ఉంటుందని చెప్పి, ఇలాంటి మనకు నీళ్ళిచ్చే మినిస్టర్ మన జిల్లా వాడే, మళ్ళీ పండించిన పంట కొనేవాడు కూడా మన ఉత్తమ్ కుమార్ కాబట్టి ఇప్పటికే ఎనభై శాతం ధాన్యం స్టేట్ మొత్తం యావరేజ్గా అరవై అరవై శాతం ఉంటే మన జిల్లాలో ఎయిటీ పర్సెంట్ వరకు కూడా ధాన్యం ఉండదు. అక్కడక్కడ లారీ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉంది, లేట్ అవుతుంది తప్ప ఇప్పటికి మొత్తం అయిపోతుంది. తప్పకుండా.